కూడా ఉంది. వెయిట్ ఏమైనా తగ్గారా మేడం?
ఆ! తగ్గాను. ఈ మారథాన్‌లో ఆహ్, జాయిన్ అయిన తర్వాత కొంచెం ఈజీగా తగ్గాను. అంతకుముందు కొంచెం కష్టమైంది. కానీ బానే తగ్గాను. ఏంటంటే ఇండియాకి ఇక్కడికి ఏంటంటే మాకిక్కడ అన్ని దొరకవు.
మ్యారథాన్
వెజిటబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ సమ్మర్‌లో మాత్రమే దొరుకుతాయన్నమాట. వింటర్‌లో దొరకవు. సో, మాకు వింటర్ వచ్చేటప్పటికి ఎక్కువ ఆప్షన్స్ ఉండవు.
ఓ సూపర్.
ఇక్కడ.
అయితే మ్యారథాన్ లో జాయిన్ అవడం వల్ల మంచి రిజల్ట్ అయితే తీసుకున్నారు మీరు ఇంతకు ముందు కంటే.
ఆ! అవునండి. అవునవునండి.
Super madam, thank you, thank you very much అండి దివ్య గారు, మాతో మాట్లాడి మీ రిజల్ట్ షేర్ చేస్తున్నాను. Thank you very much. Right, చూశారు కదా మాజూమ్ గారు నుంచి కనెక్ట్ మేడం. సూపర్ మేడం, అసలు కమ్యూనిటీకి ఎలా వచ్చారు మేడం? అసలు దేనికోసం వచ్చారు?
నేను మా కజిన్ ద్వారా వచ్చాను కమ్యూనిటీకి. ఆహ్, అంటే నేను హె వెయిట్ మెయిన్‌గా వెయిట్ తగ్గడం గురించి కాదు. కొంచెం యాక్టివ్‌గా ఉండడం కోసం అని చెప్పి వచ్చాను. యాక్చువల్‌గా నేనే ఆహ్, హ్యాండ్ రైజ్ చేద్దాము అనుకున్నాను. మీరు ఫస్ట్ టైమ్ వచ్చిన వాళ్ళని చేయమని చెప్పారు కదా అని ఆగాను. యాక్చువల్‌గా ఆహ్, నాకైతే ఇది బ న్యూట్రిషన్ చాలా, చాలా బాగా యూజ్ అయింది. నా వెయిట్ తగ్గడంలోని మాత్రమే కాదు, నాలో యాక్టివ్ లెవెల్స్‌ని పెంచడము, నాలో గుడ్ హ్యాబిట్స్‌ని పెంచడము. ఎన్ ఎన్ ఎన్ని చేంజెస్ వచ్చాయి అనంటే చెప్పాలి అంటే నాకు ప పాజిటివ్ థాట్స్ బాగా వస్తున్నాయి. ఇంతకుముందు ఎప్పుడు డిప్రెషన్‌గా డిప్ ఏమంటారు ఏదో కోల్పోయినట్టు అనిపించు అనిపిస్తూ ఉండేది. కానీ చాలా ఫ్రెష్‌నెస్ అనేది బాగా అనిపిస్తుంది. బాగా అనిపిస్తుంది. చాలా యాక్టివ్‌గా పిల్లలతో ఆడుకోగలుగుతున్నాను. పిల్లలతో ఉండగలుగుతున్నాను. బుక్స్ బాగా చదువుతున్నాను. ఆహ్, ఇక్కడ మాకేంటంటే ఆహ్, ఏదైనా పని చేసుకోవాలంటే మేమే చేసుకోవాలి. ఎవరు వచ్చి మాకు చేసి పెట్టేవాళ్ళు ఉండరు. ఆహ్, సమ్మర్‌లో అయితే బానే ఉంటుంది కానీ వింటర్ వచ్చేటప్పటికి ఇక్కడున్న చలికి చేసుకోలేము కొన్ని కొన్ని పనులు. ఎ ఇక్ ఇక్కడ. కానీ అవి కూడా కొంచెం యాక్టివ్‌గా చేసుకోగలుగుతున్నాను.
Wow wow, super super. చక్కగా లైఫ్ స్టైల్ కరెక్షన్స్ చాలా చేసుకున్నారు మేడం అయితే. చాలా హ్యాబిట్స్ మార్చుకున్నారు, లైఫ్ స్టైల్ మార్చుకున్నారు, చాలా వరకు ఎనర్జెటిక్ గా ఉంది మేడం.
అవును. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ మాకు ఫైవ్ థర్టీకి ఇక్కడ స్టార్ట్ అవుతది సెక్షన్. ఇప్పుడు మాకు ఫైవ్ థర్టీ అవుతుంది. ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతది. లేసి ఇ- ఇది ఈ నా డే స్టార్ట్ ఈ క్లాసెస్ తోటే స్టార్ట్ అవుతుంది.
Wow super madam. ప్రతిరోజు కనెక్ట్ అవుతారా మేడం మీరు?
ఆ! ప్రతిరోజు కనెక్ట్ అవుతాను.
Wow super. చూడండి అబ్బా, మేడం చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
తర్వాత నేను చెక్ చేసుకుంటే నా డెలివరీ అయ్యే టైంలో అది నా బ్లడ్ కౌంట్, హిమోగ్లోబిన్ కౌంట్ అది చెక్ చేస్తే ఫైవ్ పాయింట్ ఫైవ్ నుంచి ఐరన్ ఇంజెక్షన్స్ అవన్నీ పెట్టడం వల్ల నైన్ పాయింట్ ఫైవ్ టెన్ వరకు వచ్చింది. ఆఫ్టర్ డెలివరీ బాగా డెఫిషియన్సీలోకి వెళ్ళిపోయింది, హ్యూజ్ బ్లడ్ లాస్ వల్ల.
ఎప్పుడైతే ఈ కమ్యూనిటీలో లైఫ్ స్టైల్ కరెక్షన్స్ చేసుకున్నానో, వాటర్ తీసుకోవటం, టైం టు టైం న్యూట్రిషన్ మంచిగా నాకు చాలా అంటే చాలా హెల్ప్ అయింది సార్. నేను వచ్చింది ఒకదాని కోసం. హిమోగ్లోబిన్ కౌంట్ నా నైన్త్ స్టాండర్డ్ నుంచి నేను ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్ ని నేను ఓవర్కమ్ చేశాను. ట్వెల్వ్ గ్రామ్స్ కి వచ్చింది. I'm so happy. నాకన్నా మా ఫాదర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే స్కిన్ I mean ఇట్లా ఎండ ఎక్కడైతే తగులుతుందో ఇచ్చింగ్ కింద వచ్చేది, గోకితే మచ్చపడిపోతే స్కిన్ ప్రాబ్లం వచ్చింది అనుకుని చాలా హాస్పిటల్స్ తిరిగిన రోజులు ఉన్నాయి. గొడుగు పెట్టుకొని వెళ్ళాను, ఆటోలో వెళ్ళాను కాలేజ్ డిగ్రీ అయ్యేంత వరకు కూడా. ఎప్పుడైతే నాకు ఈ అవగాహన ఇక్కడికి వచ్చాక సెషన్స్, కోచ్ ఇచ్చిన five meal plan, whatever supplements అండి, ఉమెన్ చాయిస్ ఏదైతే మనకి మెన్స్ట్రల్ స్టార్ట్ అయినాయో అప్పటి నుంచి చాలా ఓవర్ ఫ్లో ఉండేది. నైన్ డేస్ నాలో నేను ఉండేదాన్ని కాదు. కమ్యూనిటీకి వచ్చాక నాకు తెలియకోకుండానే ఒక సిక్స్టీన్ ఫిఫ్టీన్ హెల్త్ కాంప్లికేషన్స్ నా చేతిలోకి తీసుకోవటం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది. Pains, main pains.
Very good morning madam, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను అంగరా సార్, అంగరా,
రైట్, చెప్పండి, అసలు కమ్యూనిటీకి ఎలా వచ్చారు, అసలు దేనికోసం వచ్చారండి కమ్యూనిటీకి?
Mandapeta near. యా సార్, యాక్చువల్లీ నేను ఈ కమ్యూనిటీకి వచ్చింది అయితే జస్ట్ బాడీ పెయిన్స్ కంట్రోల్ చేసుకుందాము, నా వర్క్స్ నేను చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. చిన్న బేబీస్ నాకు ఆ టైంలో స్టార్ట్ అయినప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీని లిఫ్ట్ చేయలేకపోయేదాన్ని. ఆ టైంలో ఏంటంటే నాకు అంత అవగాహన లేదు. ఫస్ట్ పాప పుట్టిన వన్ అండ్ హాఫ్ ఇయర్ కే డైనోషేక్ మా లైఫ్ లోకి వచ్చింది, కానీ నేను గ్రాస్ప్ పట్టుకోలేకపోయాను. ఆ అంటే పిల్లలు కామన్ గా తినరు, స్ప్లిట్ చేసేస్తా ఉంటారు, అట్లాగే ఊరుకున్నాను. నేనున్న ప్లేస్ నుంచి వెళ్ళిపోయాను. సజెస్ట్ చేసింది కూడా నాకు తెలియదు, అక్కడ మనం ఎక్కడున్నా సరే తీసుకోవచ్చు, it's available అని. ఆఫ్టర్ that నాకు ఎప్పుడైతే చిన్న పాప పుట్టిన తర్వాత నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ కి హెల్త్ కాంప్లికేషన్స్ నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఐరన్ డెఫిషియన్సీ, ఆ నెమ్మదిగా జాయింట్స్, I mean bones అరుగుతూ ఉన్నాయి, కాల్షియం డెఫిషియన్సీ ఎక్కువ అవుతూ ఉంది, బాడీ పెయిన్స్ మొదలయ్యాయి. ఆ నాకు తెలియకోకుండానే బాడీ పెయిన్స్ మీద కాన్సన్ట్రేషన్ ఉంది. అంటే నాకు ఎక్కడైతే పెయిన్ వస్తుందో అదే బుర్రలో ఉంది తప్ప పెయిన్ కి కారణం ఏంటన్నది కనుగొనలేకపోయాను. తర్వాత నన్ను నేను వెనక్కి చూసుకుంటే జస్ట్ కిందకి వెళ్ళి మోటార్ స్విచ్ వేసి పైకి వచ్చేసరికి ఆయాస పడేదాన్ని అనమాట. నేను అబ్జర్వ్ చేసుకున్నాను, చాలా కరెక్షన్స్ చేసుకోవాలి సర్లే అనేసి అని చేసుకోవాలి అనుకునేదాన్ని. ఏదో యూట్యూబ్ ఛానల్స్ అట్లా ఇట్లా వర్కౌట్ చేసుకోవటం అలా నెమ్మదిగా చేశా. కానీ రిబ్స్ పట్టేయటం అట్లా చాలా కాంప్లికేషన్స్ ఎదుర్కొన్నాను. ఆఫ్టర్ that ఎప్పుడైతే నాకు ఈ కమ్యూనిటీని మా కోచ్ ద్వారా నేను పరిచయం అయ్యానో విత్ ఇన్ ట్వంటీ వన్ days లోనే నేను ట్వంటీ డేస్ మాక్సిమం నాకు బాడీ పెయిన్స్ అనేవి కంట్రోల్ అయ్యింది సార్. అసలు ఎలా ఉండేదంటే బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు మార్నింగ్ మార్నింగ్ లేచి కిందకి దిగాలంటే ఒక పావు గంట మొత్తం అన్ని లాక్కోవాలి, కింద కాళ్ళు రొటేట్ చేసుకోవాలి, ట్విస్ట్ చేయాలి, కింద పెడదామంటే ముళ్ళల్లో గుచ్చుకునేది.
సార్.
వనపర్తి.
అవును సార్.
రైట్, అసలు కమ్యూనిటీకి ఎలా వచ్చారు, దేనికోసం వచ్చారు,
Sir weight loss sir.
ఎంత వెయిట్ లాస్ అవ్వాలి మీరు?
సార్ నేను దగ్గర దగ్గర seventy eighty kgs weight loss కావాలి సార్.
డెబ్బై ఎనిమిది కిలోలు టార్గెట్ ఉంది. డెబ్బై ఎనిమిది కిలోలు తగ్గాలి మీరు.
అవును సార్.
బరువు ఎంత తగ్గారు ఇప్పటి వరకు?
ఇప్పుడు నేను twelve kgs weight loss sir.
ఓ super. అందరు హార్ట్ సింబల్స్ ఇవ్వండి మజూమ్కి. చిన్న కుర్రాడు, చిన్న బాబు, ఆ వెయిట్ లాస్ అవ్వాలి, బరువు తగ్గించుకోవాలనే ఉద్దేశంతో మన కమ్యూనిటీకి పరిచయం అయ్యాడు. ఎన్ని రోజులు అవుతుందండి మీరు వచ్చి కమ్యూనిటీకి?
సార్ రెండు నెలలు అయింది సార్.
Two months.
అవును సార్.
ఎలా అనిపిస్తుంది మీకు మరి మన కమ్యూనిటీలో పరిచయం ఇలా చేస్తున్నాను?
ఇక్కడ వచ్చాక చాలా హ్యాపీగా ఉంది సార్. ఇలాంటి లైఫ్ స్టైల్ నేను ఎక్కడ చూడలే. ఉత్త పన్నెండు కేజీలు తగ్గుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా సెవెంటీ కేజీస్ అట్లా తగ్గితే ఇంకా చాలా హ్యాపీ సార్.
ఖచ్చితంగా తగ్గుతారు. మ్యారథాన్లో ఉన్నారండి మీరు?
సార్ ఈ మంత్ లో లేదు సార్, పోయిన మంత్ లో ఉన్నా.
మనకి టార్గెట్ ఉంది, సెవెంటీ కిలోస్ దాకా ఉంది కాబట్టి నెవర్ గివ్ అప్. మీరు వెనక్కి తగ్గద్దు, ముందుకు వెళ్ళిపోయండి. మీ కోచ్ ఏం చెప్తే అది చేయండి, ఓకేనా? అస్సలు ఆపద్దు. మ్యారథాన్లో పార్టిసిపేట్ చేయండి, బాగా హెల్ప్ అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను
ఓకేనా మజూమ్ గారు?
Okay sir, thank you.
Thank you very much అండి, మాకు రిజల్ట్ షేర్.
చూసి నేను ఇంకా ఆగలేదు. అంటే ఒక ఉమెన్ ఏమనుకుంటామంటే మ్యారేజ్ అయింది, కిడ్స్ వచ్చారు, ఆఫ్టర్ that life అయిపోయింది, అందరిలో పెద్దగా అయిపోతున్నాను అనుకున్నాను తప్ప మనలో మనం ఉండొచ్చు అన్నదైతే నాకు ఈ కమ్యూనిటీకి వచ్చినాకే తెలిసింది. Thanks to my coach, thanks to this community. తర్వాత నేను చెక్ చేసుకుంటే నా డెలివరీ అయ్యే టైంలో అది నా బ్లడ్ కౌంట్, హిమోగ్లోబిన్ కౌంట్ అది చెక్ చేస్తే ఫైవ్ పాయింట్ ఫైవ్ నుంచి ఐరన్ ఇంజెక్షన్స్ అవన్నీ పెట్టడం వల్ల నైన్ పాయింట్ ఫైవ్ టెన్ వరకు వచ్చింది. ఆఫ్టర్ డెలివరీ బాగా డెఫిషియన్సీలోకి వెళ్ళిపోయింది, హ్యూజ్ బ్లడ్ లాస్ వల్ల. ఎప్పుడైతే ఈ కమ్యూనిటీలో లైఫ్ స్టైల్ కరెక్షన్స్ చేసుకున్నానో, వాటర్ తీసుకోవటం, టైం టు టైం న్యూట్రిషన్ మంచిగా నాకు చాలా అంటే చాలా హెల్ప్ అయింది సార్. నేను వచ్చింది ఒకదాని కోసం. హిమోగ్లోబిన్ కౌంట్ నా నైన్త్ స్టాండర్డ్ నుంచి నేను ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్ ని నేను ఓవర్కమ్ చేశాను. ట్వెల్వ్ గ్రామ్స్ కి వచ్చింది. I'm so happy. నాకన్నా మా ఫాదర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే స్కిన్ I mean ఇట్లా ఎండ ఎక్కడైతే తగులుతుందో ఇచ్చింగ్ కింద వచ్చేది, గోకితే మచ్చపడిపోతే స్కిన్ ప్రాబ్లం వచ్చింది అనుకుని చాలా హాస్పిటల్స్ తిరిగిన రోజులు ఉన్నాయి. గొడుగు పెట్టుకొని వెళ్ళాను, ఆటోలో వెళ్ళాను కాలేజ్ డిగ్రీ అయ్యేంత వరకు కూడా. ఎప్పుడైతే నాకు ఈ అవగాహన ఇక్కడికి వచ్చాక సెషన్స్, కోచ్ ఇచ్చిన five meal plan, whatever supplements అండి, ఉమెన్ చాయిస్ ఏదైతే మనకి మెన్స్ట్రల్ స్టార్ట్ అయినాయో అప్పటి నుంచి చాలా ఓవర్ ఫ్లో ఉండేది. నైన్ డేస్ నాలో నేను ఉండేదాన్ని కాదు. కమ్యూనిటీకి వచ్చాక నాకు తెలియకోకుండానే ఒక సిక్స్టీన్ ఫిఫ్టీన్ హెల్త్ కాంప్లికేషన్స్ నా చేతిలోకి తీసుకోవటం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది. Pains, main pains.
బరువు తగ్గడానికి వచ్చారు. అసలు ఎందుకు బరువు తగ్గాలని మీకు నిర్ణయం వచ్చింది, ఆలోచన ఎందుకు వచ్చింది?
సార్ నాకు సర్జరీ జరిగినాయి సార్, రెండు సర్జరీ జరిగిండే లోపల మిస్ చేసి చేసినారు. నాకు నడుము నొప్పి, కడుపు బరువు ఎక్కువై నొప్పి వచ్చి థైరాయిడ్ ఉంది నాకు, అన్ని ప్రాబ్లం ఉన్నాయి సార్. నాకు అసలు ఎంత ప్రాబ్లం అంటే కింద అన్నం కూర్చొని తినాలంటే ఏడుపు వస్తుండే నాకు. పది మందిలో పోయి కూర్చున్నాలంటే కూడా రాకుండా నాకు. అట్లాంటిది నాకు ఇది మా బిడ్డ వాళ్ళని ఇచ్చిన దానికి వాళ్ళు మాకు కలిసినారు సార్. వాళ్ళు కలిసిన తర్వాత ఇది తీసుకోండి వదిన మీరు, ఇది బాగుంటది మీకు, హెల్త్ బాగా అవుతుంది నీకు అని వాళ్ళు బాగా ఒక గంట సేపు నాకు బాగా మైండ్ లేక ఎక్కించి వాళ్ళు ఒక నెల వరకు నన్ను బాగా పట్టించుకొని దీన్ని లేక దింపినారు సార్ నాకు. అందువలన నేను ఇది ఒక మూడు నెలలు తాగేదల్లా నా బాడీ నాకే ఇంత వీధిగా అయిపోయింది సార్ నాకు. అందుకే నాకు ఇది వాడితేనే ఈ ప్రాబ్లం పోతుంది అని నేను చూసుకుంటే వెయిట్ ఎనభై ఐదు ఉంటే సార్ నేను ఫస్ట్ లా ఎనభై ఐదులోన ఇప్పుడు అరవై ఆరుకు వచ్చినాను సార్ నేను.
ఓ ఓ
అత్త లేదు, మామ తల్లి కూడా లేదు నాకు చేయటానికి, నాకు చేయించుకోనని చెప్పాను అన్నాను. అప్పుడు ఈ వెయిట్ లాస్ ప్రోగ్రామ్ మా వారికి మా కోచ్ వచ్చి చేసేసారండి. ఆయన పరిచయం అయ్యారు ఆరు నెలల కిందటి. అంటే మేము వచ్చి త్రీ మూడేళ్ళు అయ్యింది. ఆరు నెలలు దీంట్లో రాకముందు ఆరు నెలల కింద బ్యాంకులో కనిపిస్తే ఆయన నేను ఇలా ఇలాంటివన్నీ చాలా వాడేసాను, నాకు వద్దు అని చెప్పాను నన్ను. ఎప్పుడైతే డాక్టర్ గారు నన్ను బరువు అయితే తగ్గాలి, నీకు ప్రాబ్లం తగ్గుద్ది అని చెప్పాను అన్నారు. అప్పుడు మా కోచ్ మా ఇంటికి ఇన్వైట్ చేసామండి. ఎందుకంటే నేను కాలు తీసి మంచం మీద పడుకుని కాలు తీసి కింద పెట్టలేనంత పరిస్థితి అనమాట. మిషన్ ఎక్కిస్తే మిషన్ ఎరేజ్ చూపించాను, కాల్లో కానీ చేతుల్లో కానీ అసలు పాయింట్ అంటూ చూపించలేదు. ఏంటమ్మా అసలు ఈ పాయింట్ కూడా చూపిస్తుంటే నాకున్న ప్రాబ్లమే అదండి అని చెప్పాను అన్న. అప్పుడు వన్ మంత్ నువ్వు త్రీ మంత్స్ వాడమ్మా నీకు ప్రాబ్లం తగ్గుద్ది అన్నారు. నాకు వన్ మంత్కే నాకు రిజల్ట్స్ కనిపించింది. ఎందుకనంటే రెండోసారి చెకప్కి వెళ్ళినప్పుడు నేను వాళ్ళింటికి మెట్లు ఎక్కలేనంత పరిస్థితి, మంచం కాలు తీసి కింద పెట్టలేనంత పరిస్థితిలో ఉన్నది ఆయన. స్టెప్స్ ఎక్కానండి. అప్పుడు నాకు నమ్మకం కుదిరింది,
wow wow super.
Life long వాడాలి అని చెప్పాను. అయితే నాకు షుగర్ ఉంది, థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లం అన్నీ ఉన్నాయి. ఎప్పుడైతే నేను న్యూట్రిషన్ యాడ్ చేస్తే ఈ మూడు నెలలు నేను నమ్మానో అప్పుడు లే పీసీఓడికి కూడా నేను చాలా హాస్పిటల్ తిరిగాను. మా వారు భయపడేవారు, పీసీఓడి ప్రాబ్లం మంత్ మంత్ వస్తూ ఉంటేనే నీకున్న ప్రాబ్లం అది ఇది నువ్వు, అది కూడా నేను గ్రహించలేదండి. మా వారే గ్రహించి నీకు ఆరు నెలలకి మూడు నెలలకి వచ్చేది, ఇది కూడా కరెక్ట్గా వస్తుంది, నువ్వు గ్రహించావా అన్నారు. లేదన్నా. బోనస్కి నేను వచ్చింది ఒకదాని కోసం అయితే బోనస్గా చాలా అంటే చాలా రిజల్ట్స్ తీసుకున్నానండి నేనైతే.
ఇంత మంచి న్యూట్రిషన్ నాకు పరిచయం చేసినందుకు మా కోచ్కి మార్కెస్ గారికి చాలా అంటే చాలా ఉదయం.
ఆడపడుచు చెప్పడంతోనే నేను వచ్చినాను సార్.
దేనికోసం వచ్చారు?
వెయిట్ లాస్ కోసం వచ్చినాను.
ఏం మేడం అసలు ఎందుకు వెయిట్ లాస్ అవ్వాలంటారు?
ట్వంటీ కేజెస్ అవ్వాలి సార్. నైన్టీ త్రీ ఉన్నాను సార్ నేను.
నైన్టీ ఇంకా ట్వంటీ కిలోస్ తగ్గా మీరు.
అవును సార్, ఎయిటీ ఎయిట్కి వచ్చినా సార్, ఎయిటీ ఎయిట్ కేజెస్ ఉన్నా.
ఓ సూపర్, ఆల్రెడీ బరువు కూడా తగ్గించే ప్రాసెస్ లోనే ఉన్నారు మీరు.
అవును సార్,
ఉన్నారా? మ్యారథాన్ లో పార్టిసిపేట్ చేశారా?
ఉన్నాను సార్, ఉన్నాను.
సూపర్, ఇంకే మంచి రిజల్ట్స్ వస్తాయి మీకు. మీరు వచ్చి
అవును సార్, ఫార్టీ డేస్ అయింది.
సూపర్, ఫార్టీ డేస్
అవును,
చేసుకున్నారు.
కొంచెం తీసుకున్నాను సార్ సప్లిమెంట్ వస్తున్నా.
ఎయిటీన్ కేజెస్ వెయిట్ లాస్ అయినానే.
ఓ super super.
Eighteen kgs weight loss అయినానే.
ఓ super super.
Sir మొన్న చెకప్ చేయించుకోండి. చాలా సార్.
వావ్, థైరాయిడ్ కూడా చేసుకున్నారు అయితే.
ఆ కింద కూర్చొని కూడా అన్నం తింటున్నా సార్ ఇప్పుడు నేను.
వావ్, ఫ్యాంటాస్టిక్ ఫ్యాంటాస్టిక్, మంచి రిజల్ట్స్ చేసుకున్నారు.
చాలా
ఏంటి ఇంత మంచి రిజల్ట్స్ రావడానికి కారణం ఏంటి? ఏం మార్చుకున్నారు? ఏం న్యూట్రిషన్ యాడ్ చేసుకున్నారు?
ఏ అది వేడి నీళ్ళు నాకు అవి రావు సార్ మనకి న్యూట్రిషన్ తాగేది. పొద్దున సాయంత్రం
ఫ్రెష్ ఎక్కువ తీసుకుంటున్నారు.
ఆ తీసుకుంటున్నా సప్రమ.